ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి సందర్భంగా మధ్యప్రదేశ్లో ఇండోర్కి దగ్గరలో, ఇండోర్కి 70 కిలోమీటర్ల దూరంలో ఓంకారేశ్వర క్షేత్రం ఉంది. ఓంకారేశ్వర క్షేత్రంలో కావేరీ Narmada సంగమం అని చెప్పని ఆదిశంకరాచార్య వారు చెప్పిన పరిక్రమలో భాగంగానే ఇక్కడికి వస్తామన్నమాట. చుట్టూతా దట్టమైన అడవి కొండలు. పరిక్రమలో భాగంగా బయలుదేరుతున్నాం. 10 కిలోమీటర్ల పరిక్రమ. ఇక్కడికి 2 కిలోమీటర్లు వచ్చాము ఇప్పటికి. ఇక్కడి నుంచి మిగతా 8 కిలోమీటర్లు ఉంది. తర్వాత స్వామివారి దర్శనం. ఆ కొండ మీద ఓంకారేశ్వర క్షేత్రము. ఇటు నుంచి ఒక పాయ Narmada నది ఇలా వచ్చి అక్కడ సంగమంలో కలుస్తుంది. అది సంగమం ప్రాంతం. అటు నుంచి నిదానంగా అటు వచ్చింది. ఇలా కొండ మించి ఇలా వస్తుంది. ఓం నమః శివాయ. వస్తాము. ఇటు నుంచి వెళ్ళి ఆ కావేరీ సంగమంలో ఉంటాం. అక్కడి నుంచి మనకి తెలిసిన పరిక్రమలు కొన్నే. ఓంకార క్షేత్రంలో ఇది చిన్న పరిక్రమ.